Hi friends, welcome back to my channel. నేను రోజా. ఈ రోజైతే బిగినర్స్కి గులాబ్ జామున్ ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూడండి. అలాగే ఇదైతే ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్తో చేసింది. కానీ వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే అంత పర్ఫెక్ట్గా రాదు. కానీ నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. అప్పుడు పర్ఫెక్ట్గా మన గులాబ్ జామున్ ఇంత మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. మనము ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాము. ఇది 175 గ్రామ్స్ ఉంది. మనం కప్పుతో మెజర్ చేసుకుంటే దగ్గర దగ్గర 2 కప్పులు వస్తుందన్నమాట. దీనికి చక్కెర కూడా అయితే 4 కప్పుల చక్కెర అనేది సరిపోతుంది. ఎందుకంటే మనం ఎక్కువ స్వీట్ ఉండకూడదు కాబట్టి మరీ ఎక్కువ లేకుండా ఇంత వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మనం పిండి కలపడానికి కూడా నీళ్ళతో కాకుండా ఈ విధంగా కాంచి చల్లార్చిన పాలతో కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి గులాబ్ జామున్లు. మనము కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత దీన్ని అయితే 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము, మూత పెట్టేసి. ఇంక అంతలో అయితే మనం పాకం అనేది రెడీ చేసుకుందాము. మనము 4 కప్పుల షుగర్కి 4 కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఉడికించుకొని ఒక 2 నిమిషాలు తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సిరప్ అయితే ఇంకా ఆరుతూ ఉంటుంది. మనము ఇప్పుడు ఉంటల్ని చేసుకుందాము. ఈ ఉంటలు చేసేటప్పుడు ఉంటలు అయితే రౌండ్గా ఈ విధంగా స్మాల్ స్మాల్గా తీసుకొని బాగా అదుముకుంటూ చేసుకుంటే నూనెలో వేసేటప్పుడు ఇవి చెదిరిపోకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే ఒక పెనంలో నూనె వేసుకునేసి నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో పెట్టేసి మనము ఉంటల్ని వేసేసి బాగా కలుపుతూ అన్ని పక్కల ఈవెన్గా బాగా ఫ్రై అయ్యేలాగా మనమైతే ఉంటల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఉంటల్ని కూడా వేసుకొని మనకి ఈ విధంగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. చాలాసేపు ఫ్రై చేస్తే మళ్ళీ మాడిపోతాయి, ఒకసారి చూసుకోండి. ఇంకా తర్వాత మనకి సిరప్ కూడా బాగా చల్లారిపోయింది. ఇప్పుడైతే ఉంటల్ని కూడా సిరప్లో యాడ్ చేసేసుకొని 30 మినిట్స్ అలాగే మూత పెట్టేసి ఉంచేద్దాము. ఇప్పుడు 30 మినిట్స్ తర్వాత మనకి చూడండి, ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ అంతా కూడా ఉబ్బిపోయినాయి. గులాబ్ జామున్ అంతా కూడా సిరప్ అంతా పీల్చుకునేసింది. మనం ఇంకా సర్వ్ చేసుకోవడం అంతే. ఈ గులాబ్ జామున్ అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన టిప్స్తో. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.